హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో స్టార్ నెక్కి పైపింగ్ ఎలా అయితే వేసుకోవాలో చూపిస్తానండి. థ్రెడ్ పైపింగ్ అయితే స్టార్ నెక్కి వేసి చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. అలాగే స్టార్ నెక్ మనం కట్ చేసేటప్పుడు ఏ విధంగా అయితే మూలలా వస్తుందో మనం థ్రెడ్ పైపింగ్ వేసిన తర్వాత కూడా అలాగే వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే స్టార్ నెక్కి చాలా నీట్గా చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. నెక్ అనేది, నెక్ షేప్ అనేది చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట. కొత్త వారి కోసం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా ఫస్ట్ అయితే స్టార్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. మొత్తం మనం బ్లౌజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకుంటాం కదా, బోర్డర్కి మనకి వైట్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఈ వైట్ కలర్తో మనం పైపింగ్ అనేది వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ఎప్పుడు కూడా మనము హ్యాండ్స్ దగ్గర బార్డర్ ఏ కలర్ వస్తే ఆ కలర్ పైపింగ్ అనేది వేసుకుంటే బ్లౌజు నీట్గా కనిపిస్తుంది, లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఫస్ట్ మనము బార్డర్కి వైట్ కలర్ వచ్చింది కదా, వైట్ కలర్ పీసులు అయితే క్రాస్ పీసులు తీసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకొని ఆ తర్వాత నార్మల్ పాదంతో ఇలాగా నేనైతే థ్రెడ్ పైపింగ్ వేస్తున్నానండి. నార్మల్ పాదంతో కూడా థ్రెడ్ పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. మనము థ్రెడ్ స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఇలాగా ఒక వేలు పెట్టి ఇలాగైతే పట్టుకోవాలండి. పట్టుకొని ముందు నుంచి థ్రెడ్ని ఇలాగా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. క్లాత్ ఇటు ఇటు జరగకుండా నీట్గా పెట్టుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా లాగి స్టిచ్ చేసుకుంటే మనకి క్రాస్గా ఉన్న పీసు చాలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ కూడా హెచ్చు తక్కువలు రాకుండా నీట్గా ఒకే షేప్లో వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే మనము తయారు చేసుకోవాలన్నమాట పైపింగ్ని. క్లాత్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. క్రాస్ అనేది ఉంది కదా, అది క్రాస్ లేకుండా కరెక్ట్గా ఇలా కట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే పైనుంచి థ్రెడ్ స్టిచ్ చేసిన క్లాత్ అనేది లోపలికి వెళ్తుంది. పైనుంచి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. కొత్త వారి కోసం చాలా క్లియర్ చాలా నీట్గా దగ్గర నుంచి కూడా చూపిస్తానండి. ఇలా కుట్టేటప్పుడు రౌండ్ దగ్గర అస్సలు క్లాత్ అనేది లాగకూడదనమాట. లాగితే మనకి బ్లౌజ్ వేసుకున్నాక పైకి లేస్తుందనమాట. ఇలాగ స్ట్రైట్గా పట్టుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. మూలల దగ్గర వచ్చినప్పుడు చూడండి, ఇలా సూది లోపల పెట్టి క్లాత్ అయితే ఇలా అయితే జరుపుకోవాలన్నమాట. ఆ తర్వాత సూది అనేది లోపలే ఉండాలండి, బయటికి తీయకూడదు. మళ్ళీ మూల దగ్గర ఇలా క్లాత్ని తిప్పుకుంటూ మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా మళ్ళీ మూల వచ్చిన దగ్గర మళ్ళీ ఈ విధంగా అయితే ఇలా పెట్టుకోవాలన్నమాట. థ్రెడ్ పైపింగు మడత రాకుండా కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనము కొంచెం ఫ్రిల్ అనేది వేస్తాం కదా, అలా ఫ్రిల్ పెట్టకుండా వేసుకుంటే థ్రెడ్ పైపింగు చాలా నీట్గా వస్తుందండి. మనము చిన్నగా ఇలా మూల దగ్గర మడత పెట్టినప్పుడు తర్వాత స్టిచ్ చేస్తే మనకి ఎత్తుగా వస్తుంది, అలా రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా మళ్ళీ షోల్డర్ దగ్గర ఉన్న క్లాత్ బ్యాక్ సైడ్కి అయితే పెట్టుకోవాలి. అలా స్టిచ్ చేస్తే మనకి భుజాలు జారకుండా భుజంకి అద్దినట్టుగా వస్తుందన్నమాట. అందుకని క్లాత్ అనేది బ్యాక్ సైడ్ మనము జాయింట్ అనేది ఉంటుంది కదా, ఫ్రంట్ బ్యాక్, అది ఎప్పుడు కూడా బ్యాక్ సైడే రావాలి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనము రెండో వైపు అయితే ఫోల్డింగ్ చేసి అయితే కుట్టలేదు కాబట్టి ఇక్కడ నేను ఏ విధంగా కుడతానో చూపిస్తున్నాను చూడండి. కావాలంటే మనము తర్వాత దీనికి ఫినిషింగ్ కూడా చేసుకోవచ్చు, అంటే హెమ్మింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మూలల దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ దగ్గర నుంచి కూడా మీకు చూపిస్తానండి రివర్స్ చేసుకుంటూ. మూలల దగ్గర చిన్నగా దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ ఇలా చిన్నగా అయితే కట్ అని పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ ఈ విధంగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని అయితే రివర్స్ చేసుకోవాలన్నమాట. రివర్స్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా అయితే ఒకసారి ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అనేది ఇక్కడ వేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఇలా వేసుకుంటూ నీట్గా క్లాత్ అనేది లాగకుండా ఇలా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనకి పెద్ద స్టిచ్ వేసుకుంటే దీనికి ఫినిషింగ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ వేసుకుంటే చిన్న కుట్టు అనేది వేసుకుంటే ఫినిషింగ్ చేసుకునే అవసరం లేకుండా నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూసారా ఎంత నీట్గా కరెక్ట్గా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. పూర్తిగా కుట్టి చూపిస్తానండి. ఈ విధంగా ఇప్పుడు మూలల దగ్గర వచ్చినప్పుడు క్లాత్ అనేది మనం కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని ఒకసారి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ సూది లోపల పెట్టి క్లాత్ని అయితే ఇలా తిప్పాలన్నమాట మూల వచ్చిన దగ్గర. మళ్ళీ ఇటు సైడ్ క్లాత్ అనేది కటింగ్ అయితే ఉంది కదండి, దాన్ని నీట్గా ఇలా సరి చేసుకుంటూ చిన్నగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మూల అనేది కరెక్ట్గా రావాలండి. ఇలా చూసుకుంటూ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి.
మళ్ళీ సూది లోపల పెట్టి పాదాన్ని పైకెత్తి ఇలా క్లాత్ని అయితే జరుపుకుంటూ మళ్ళీ ఒక స్టిచ్ వేసుకున్నాక మళ్ళీ ఇక్కడ ఈ మూల దగ్గర కూడా సేమ్ అదే విధంగా సూది లోపల పెట్టి మళ్ళీ పాదాన్ని పైకెత్తి క్లాత్ని ఇలా తిప్పుకుంటూ మూల అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మళ్ళీ క్లాత్ అనేది మనం ఏ విధంగా అయితే ఫస్ట్ స్టార్టింగ్లో ఎంత క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకున్నామో అదే క్లాత్తో అలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ చివరి వరకు వచ్చి చివరి క్లాత్ని ఈ విధంగా అయితే మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ చేస్తూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న రఫ్ ఇచ్చుకుంటే స్టిచ్ అనేది ఊడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ని రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. చాలా నీట్గా చాలా చక్కగా వచ్చింది. మీరు ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. స్టార్ నెక్కి ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ కాకుండా ఈ విధంగా వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.